jala lingam తమిళనాడు రాష్ట్రంలోని కావేరీ నదీ తీరాన srirangam నికి సమీపంలో జంబుకేశ్వరలింగం జలలింగ రూపంలో దర్శనమిస్తుంది. ఈ క్షేత్రంలో పూర్వం నేరేడు చెట్లు ఎక్కువగా ఉండేవట. ఆ కారణం చేతనే ఈ ప్రాంతానికి jambukeswaram అనే పేరు వచ్చింది. srirangam లో కొలువై ఉన్న శ్రీ రంగనాథస్వామి ఆలయానికి రెండు కిలోమీటర్ల దూరంలో జంబుకేశ్వరాలయం ఉంది. క్షేత్ర పురాణ గాథ. పూర్వం శంభుడనే ఋషి ఈ ప్రాంతంలో నివసించేవాడు. అతడు గొప్ప శివభక్తుడు. ప్రతిరోజు ఆరుసార్లు విధి విధానంగా పరమేశ్వరుణ్ణి పూజించేవాడు. ఒకరోజు శంభునకు ఒక ఆలోచన వచ్చింది. నిత్యం ఆ పరమేశ్వరుని ప్రత్యక్షంగా దర్శిస్తూ ఆరాధించాలనే కోరిక కలిగింది. ఆ కోరిక తీరడం కోసం ఆ పరమేశ్వరుని గురించి ఎన్నో సంవత్సరాలుగా తపస్సు చేశాడు. ఆ ఋషి తపస్సునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. వరాన్ని కోరుకోమన్నాడు. తన కోరికను శంభుడు చెప్పాడు. అక్కడ జలస్వరూపంతో జలలింగంగా ఆ పరమేశ్వరుడు కొలువు తీరేటట్లు శంభుడు నేరేడు వృక్షంగా మారి స్వామి ఎదురుగా తనను దర్శించుకునేటట్లు వరాన్ని ప్రసాదించాడు. ఇక్కడ shiva జలలింగ స్వరూపంలో వెలశాడు. శంభుడు జంబూ వృక్షంగా మారాడు. ఆలయ విశేషాలు. జంబుకేశ్వర ఆలయం ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఐదు ప్రాకారాలు, ఏడు ఎత్తైన గోపురాలతో అలరారుతోంది. ప్రాంగణంలో మండపాలు, ఉపయాలయాలు, స్వామివారి సమీపంలోనే అఖిలాండేశ్వరి అమ్మవారి ఆలయం ఉంది. ఈ jala lingam చుట్టూ ఎప్పుడూ నీరు ఊరుతూ ఉంటుంది. పానవట్టం చుట్టూ ఒక వస్త్రాన్ని కప్పి ఉంచుతారు. తడిసిన వస్త్రాన్ని పిండి మరల కప్పుతూ ఉంటారు. ఒకప్పుడు అఖిలాండేశ్వరి అమ్మవారే స్వామివారిని స్వయంగా ఇక్కడ ఆరాధించిందట. అందుచేతనే ఇక్కడ స్వామివారిని ఒక నిర్ణీత సమయంలో అర్చకులు చీర కట్టుకొని స్త్రీ వేషంలో అర్చిస్తారు. అదేవిధంగా ప్రతిరోజు ఒక ఏనుగు గర్భాలయంలోకి వెళ్ళి జంబులింగేశ్వరునికి పూలమాల వేసి అలంకరిస్తుంది. ఒకప్పుడు తెల్ల ఏనుగు, సాలెపురుగు స్వామిని నిత్యం పోటీపడి ఆరాధించేవట. అందుచేతనే ఏనుగుతో అర్పింపచేసే సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. యాత్రా మార్గం. చెన్నైకి మదురైకి రైలు మార్గంలో తిరుచునాపల్లిలో దిగి అక్కడ నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో srirangam నికి వెళ్లే దారిలో జంబుకేశ్వర క్షేత్రం ఉంది.